అన్నా, తాకట్టు కొట్లో మనకు జరిగిన అవమానం ఒకటికి నాలుగు సార్లు గుర్తుంచుకో, చెప్పేశా.
గుర్తుంది.
ఏయ్ జాగ్రత్తగా దిగవే, త్వరగా రావే.
అయ్యో
చదివి మొహం చూడు.
అయ్యో, అమ్మమ్మ వద్దు వద్దు వద్దు, కొట్టదు కొట్టదు.
ఆపవే. కొట్టాలనిపిస్తుంది కానీ మనసు రావట్లేదే.
చచ్చింది గొర్రె.
నీ పేరేంటే?
నాగమల్లి. నాకు
పావులా కాటేస్తావా?
తెలీదు.
ఇవేంటో తెలుస్తోందా?
గాజులు.
సరిగ్గా చూసి చెప్పు.
గాజులు.
బాగా చూసి చెప్పు.
గాజులు.
అన్నా ఒట్టేసి చెప్పమనన్నా.
ఏం గాజులు?
కవరింగ్ గాజులు.
ఇవి తీసి పడేయడానికి నువ్వో తెగ వీరాలోచనలు చేసావు. దీనికి తోడు పల్టీలు కొడతానని, గుగ్గు గుంజులు తీస్తానని యాక్టింగ్లు కూడా. ఇప్పుడు కొట్టవే నీ పల్టీలు, కొట్టవే. కానీ కానీ వెంకట్రమణ గోవిందా, వెంకట్రమణ గోవిందా, వెంకట్రమణ గోవిందా,
పల్టీలు కొట్రా హనుమంత, పల్టీలు కొట్రా హనుమంత, పల్టీలు కొట్రా హనుమంత,
వెంకట్రమణ
కొట్టు, పల్టీలు కొట్రా హనుమంత, పల్టీలు కొట్రా ఆంజనేయ.
చోళులలో ఎంతో ప్రఖ్యాతిగాంచిన వాడు మనునీతి చోళుడు. రాకుమారుడు పురవీధుల్లో సంచరిస్తున్నప్పుడు అతని రథం కింద ఒక దూడపడి మరణించినది. తల్లి గోవు అంతఃపురం ముందున్న ధర్మగంటను మోగించి మహారాజు దగ్గర న్యాయం కోరగా రాజు స్పందించి తన కుమారుణ్ణే అదే రథం కింద హతమార్చి ఆ గోవుకి న్యాయం చేకూర్చాడు.
ఇనేవాడు ఎర్రి పప్పు అయితే రామాయణం రాసింది రాజీవ్ గాంధీ అని చెప్తాడేమో.
కేవలం ఒక గోవే కదా అని అనుకోకుండా ఇలాంటి తీర్పిచ్చిన ఆ చోళుడు ఎవరో తెలుసా? మా ముత్తాత చుట్టం వెంకట రావు బహదూర్ గారు ఉండేవారే, వారికి స్వయాన మావయ్య.
రే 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 డిప్ప తలకాయోడా, గుడికొచ్చి ఇలాంటి పాడు పని చేస్తావేట్రా? హైనస్ కి చెప్పమంటావా?
చెప్పు. నీ కొడుకు ఏమైనా తక్కువ తిన్నాడా? అటు చూడు.
రే వాల్టరు, పగటి పూటైనారా? సరే సరే పోతే పోనీ, మొత్తం నువ్వే తాగేయకు. రాత్రి అమ్మకు కూడా ఓ నైంటీ ఉంచు.
సర్లేమా.
ఏటో రాను రాను రాత్రుళ్ళు మందు కొట్టకపోతే నిద్రే పట్టట్లేదు.
అందుకని ఈ గుళ్ళో ఆయన కాలం నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం మాఘమాసంలో వచ్చే పౌర్ణమి రోజు.
నమస్కారం హైనస్.
రేయ్, ఇక్కడికి వచ్చావా? ఛే! రేయ్, పొమ్మని రావండి, వాడు మోహం చూస్తేనేమాట.
రేయ్, చేసిందంతా చేసి ఎంత ధైర్యం ఉంటే ఈయన ముందుకు వచ్చి నుంచుంటావు. నిన్ను అడగటానికి ఎవరో లేరనుకుంటున్నావా? ఆ కోర్టులో కేసు జరుగుతోంది కదా, ఇక్కడికి ఎందుకు వచ్చావు?
అది కాదు, ఆయనతో నేను మాట్లాడాలి.
ఏంట్రా నువ్వు మాట్లాడేది? పాపం అమాయకుడిని మోసం చేసి ఉన్న ఆస్తంతా రాయించుకున్నావు, సరిపోలేదా? ఇక మిగిలింది ఆ కోట, ఈ గుడి మాత్రమే. వీటికి కూడా ఎసరెడదామనే. ఎంత ధైర్యం ఉంటే ఆయన ముందు వచ్చి నిలబడతావు.
ఈడెందుకే ఇక్కడికి వచ్చాడు?
పీకు తిన్నది సాలేదనుకుంటాను.
ఏమే ఈ తత్తు కొడుకుని నించోబెట్టి మాట్లాడుతున్నావు? తీయవే ఆ కాలే కట్టిని కళ్ళలో పెట్టి పోడు చేద్దాం.
ఏమో మర్యాదగా మాట్లాడమా.
చెప్పుతో కొడతాను. మర్యాదట బడి కడతాను, పేదలకి ఆసుపత్రి కడతానని ఈ పెద్ద మనిషిని మోసం చేసిన నీకు మర్యాద కావాలట్రా?
చూడమ్మా, నేను చెప్పేది వినకుండా
తుత్తరి, ఇంకొక మాట మాట్లాడవో పంచి ఒడగొట్టి తరివి తరివి కొడతాను. రే, ఇప్పుడు నువ్వుగా వెళ్తావా లేక నా బిడ్డల్ని పిలవమంటావా? పోరా పోరా ఇక్కడి నుంచి. నువ్వు ఇలా ఎల్లవు, ఉండు, నేను ముక్కలు ముక్కలుగా నరికి పారేస్తాను.
ఏసైనా కొడుకుని.
పోరా, పొమ్మంటే వచ్చాడు పెద్ద పోరా.
చూడటానికి ఎలా ఉన్నాడమ్మా?
నల్లగా ఉన్నా మొహం చూడటానికి కళగా ఉంది సార్.
కాళ్ళ మీద పడి దండం పెట్టి తాళు తెంచుకుని వెళ్ళాడు, అంతేనా? అయితే ఆడు మన వాల్టరే. విన్నావా బేబీ, కొట్టేసింది మీ వాడే.
అనే గారు, అక్యూజ్డ్ ఎవరైనా కావచ్చు, చట్టం దాని పని చేసి తీరాలండి. జనాలకి పోలీసుల మీద మిగులున్న కొంచెం నమ్మకాన్ని కాపాడాల్సిన బాధ్యత ఈ బేబీది.
చిన్ననోడికి పెద్ద మాటలంటే ఇదే.
ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నాను, ఇంకో ఇరవై నాలుగు గంటల్లో పోయిన ఈవిడ నగలు మీ ముందుంటాయి. భయపడకండి అన్నయ్య గారు, ధైర్యంగా ఉండండి.
నువ్వుండగా నేనెందుకు భయపడతానమ్మా, విజయం నీదే.
Thanks అన్నయ్య గారు.
మరి ఇంకేమ్మా, కళ్ళు తుడుచుకో.
వాసన పసిగెట్టేసింది మహాతల్లి, వచ్చేసింది. కిరణ్ బేబే, ఏంటి టేపు కటింగా షేవింగా?
ఇదిగో పిచ్చివాగు చాలే గాని ముందు కొట్టేసిన నగలన్నీ తిరిగిచ్చేయి.
నీ తస్తదీయ, వెనకటికి ఒకడు నేతి నాకితే ఇంకొకడు ఆడు మూతి నాకాడంట. అరే రే రే, బాగుందమ్మా బేబీ. మెల్లి కూర్చో, బటక్స్ లో పావు కిలో మాంసం కూడా లేదు. చికెన్ మటన్లు ఫుల్ గా కుమ్మేయొద్దు, పోలీస్ పడే కత్తిలా లేదే.
అదేగా నేను చెప్తున్నా. ఈ ఉద్యోగం ఎలాగోలా కోటాలో సంపాదించుకున్నాను. చూడు వాల్ట్, నీతో గొడవ పడేంత బలం నాకుందా చెప్పు? దయచేసి నువ్వే ఇచ్చేయి.
నీకిచ్చేసి మా అమ్మకి ఏమని చెప్పంటావు?
అక్కడ నగలిపోయి ఒక ఆవిడ ఏడుస్తుంది, ఆవిడకి నేనే సమాధానం చెప్పను.
ఎవరు? ఆ తిప్పుల కుప్ప.
ఇలా వితండవాదం చేయకు వాల్టరు, ఇది నీకు మంచిది కాదు. నేను చెప్పేది వినకపోతే అన్యాయంగా ఒక సుమంగళి శాపానికి గురవుతావు.
దాని డ్రామాలు మన దగ్గర దొబ్బవు, ఎందుకంటే అది ఇదివరకు ఇద్దరు మొగుల్ని తన్ని తరిమేసింది, నీకు తెలీదు?
అవునవును, నేను విన్నాను వాల్టరు. ఈ మధ్య కేబుల్ టీవీ అతనితో తిరుగుతుందని చెప్పారు.
అరే అదేం పెద్ద విషయం.
అందుకే అంటున్నా, ఆ ముదనష్టపుదాని నగలు మనకెందుకు, తీసుకెళ్లి దాని మొహాన కొట్టేద్దాం, సరేనా? నాకు తెలుసు నువ్వు మిగతా దొంగ వెధవ లాంటి వాడు కాదని. నీకు న్యాయం ధర్మం తెలుసు, నిజమా కాదా? ఏంటి వాల్టరు, కష్టపడి సంపాదించినట్టు తెగ ఆలోచిస్తున్నావు?
లేదు, మా అమ్మే.
సరే, నీ మాట నీదిగా. నువ్వు నా గురించి ఎప్పుడు ఆలోచించావులే? వస్తే నగలతోనే తిరిగి వస్తానని ప్రగల్భాలు పలికొచ్చాను. పర్వాలేదు, నేను ఈ అవమానాన్ని కష్టపడి భరిస్తానులే. నిన్ను నమ్ముకుని వచ్చిన దాన్ని ఒంటి చేతులతో పంపిస్తున్నావే, ఇదేనా నీలాంటి గొప్ప కళాకారుడి లక్షణం? ఓకే, సరే మనం వెళ్దాం పద.
బేబీ, ఇప్పుడు ఏమన్నానని పుసుకుని కోప్పడి వెళ్ళిపోతున్నావు? ఏంట్రా ఇది, ఎప్పుడు చేతికి అందేది నోటికి అందకుండా పోతుంది అని ఒక కళాకారుడుగా కొంచెం ఆవేశపడ్డాను. దానికి నువ్వు కోపం తెచ్చుకుంటేలా? సరే సరే, మొదటిసారి నన్ను ఒకటి అడిగావు, లేదని చెప్పగలనా?
Walter, I want more emotion.
Rose, these mountains belong to my royal family for centuries. We donated this place to the government. Okay, what made you to come to India?
I was searching for spirituality and I found it here, Highness.
Can we go for hunting, Highness?
No, no, only trekking.
Then why these guns?
They are my family pride.
Oh.
Now we are into the forest limits, and this is the forest check post. Wait here, I will go and meet the child, yeah. Hello, Tamudu. Highness nochanu.
ఎవరా?
Highness, highness.
ఏమన్నా?
మీ హైనస్ నమ్మా.
సైనస్, వంకాయ, పాత చింతకాయ పచ్చడి, టోపీ పెట్టుకుని ముస్తాబాయి వచ్చాడు.
రేంజర్ తమ్ముడు, నేనెవర్నో తెలుస్తోందా?
తెలుసు తెలుసు, నీ పెట్టుడు మీసం చూస్తేనే తెలుస్తుంది.
I have never met such an influential person like him before.
వీళ్ళందరూ నా friends.
సరే,
He's from Kazakhstan, he's from Uzbekistan and she's from Australia.
అయితే నన్నేం చేయమంటా?
ఏమీ చేయక్కర్లేదు, మేము కాసేపు అడవిలో తిరిగి పైన ట్రెక్కింగ్కి వెళ్తాం. ఇది కాస్త తీయండి.
తీయాలా? ఇది నీ అంతఃపురం, లోపల మహారాణి గారి జలకాలు ఆడుతున్నారు. టెక్కింగ్కి వెళ్తారండి, టెక్కింగ్. అటువైపు పెద్ద తాడి చెట్టు ఉంటుంది, ఆ దొరసాన్ని భుజం మీద ఎక్కించుకుని పైకెక్కి దిగు.
ఏ ఏం మాట్లాడుతున్నావు? నువ్వు నిలబడిన చోటే కాదు, ఆ కొండలను కూడా మా సంస్థానం గవర్నమెంట్కి దానం చేసింది. You know,
చించేవులే, నీ మూతి మీద మేసా నీ సొంతం కాదు. ఎలా ఎలా
you are insulting me.
నువ్వు మీ హైనస్తో మాట్లాడుతున్నావు.
అయ్యయ్యో, ఏ తెలతోళ్ళు, వీడే మీకు దొరికాడా? పాస్పోర్ట్లు జాగ్రత్త, దొబ్బేసి తాకట్టేస్తాడు.
What passport?
I don't know.
నూట నాలుగు,
నా జీవితంలో ఎప్పుడు ఇంత అవమానపడలేదురా వాల్టరు. వాడి మాటలకు ఊరేసి చచ్చిపోవాలనిపించింది.
నూట ఐదు,
పాస్పోర్ట్లు తాకట్టు పెట్టేస్తానన్నాడు రా.
నూట ఆరు,
దొరసానమ్మని భుజానెక్కించుకుని తాటి చెట్టు దిగమన్నాడు రా.
నూట ఏడు,
గంధపు చెక్కలు దొంగతనం చేస్తున్నానని కేసు వేసి లోపల తోస్తానన్నాడు రా.
నూట ఎనిమిది.
చివరిగా ఓ మాట అన్నాడు రా, మర్యాదగా వెళ్తావా లేదా కుక్క చేత కనిపించమంటావా అని.
ఏమయ్యా ఆయనసో, మళ్ళీ ముని చావద్దు. నూట ఎనిమిది ఎప్పుడో అయిపోయాయి, వచ్చేయ్.
అయినా నువ్వు పడ్డ అవమానం అంతా పోయింది, పోయే పోచే, it's gone.
ఏం చేస్తారో నాకు తెలీదు, మీరిద్దరు కలిసి వాడి పని పట్టాలరా.
అయినా ఏం చేయాలో నువ్వు నాకు మాత్రమే చెప్పాలి, సాయం నాకేం అవసరం లేదు.
రేయ్, ఎవడ నీళ్ళలో ముంచేసి గొంతు పిసికి చంపేస్తాను.
పోర్రే పోర్రా అన్న టవ్వా, ఈడేమన్నా పెద్ద యాక్షన్ హీరోనా? ఈడు సాయంత్రం
అయ్యో అయ్యో, అన్నా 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 అన్నా, ఏం కాలేదుగా?
ఏంటి అలా తోస్తావు? రేయ్
చూసావు హైనస్ మాట్లాడుతుంటే ఎలా తన్నాడో? ఈడు వెళ్తున్న ప్యానల్కి ఏంటి గ్యారంటీ?
రేయ్, మీ అన్నదమ్ముల గొడవలు ముఖ్యమా లేదా ఈ హైనస్ పరువు ముఖ్యమా?
ఎప్పుడు చూసినా సొల్లు చెప్తుంటా డిప్ప తలకాయగాడు.
మీరిద్దరూ కలిసే వెళ్తున్నారు, ఇది హైనస్ ఆర్డర్. వాడి ఉద్యోగం ఊడిపోయి నడి రోడ్డు మీద బిచ్చం ఎత్తుకోవడం చూసాకే నా జుత్తుని ముడేసుకుంటాను రా.